నేను మీ Veena, welcome back to my channel. ఈరోజు మేము పెరిషరీ వ్యాలీకి వెళ్తున్నాము. ఆన్ the వేలో ఇంకొక 30 మినిట్స్లో పెరిషరీ వ్యాలీకి రీచ్ అవుతాము. అయితే ఇక్కడ జిందాబైన్లో మనం ఈ స్నో ప్లేస్కి వెళ్తున్నాము కాబట్టి అక్కడ కావాల్సిన జాకెట్స్, షూస్, ప్యాంట్స్, ఇంకా ఏమైనా చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా స్నోలో మనం ప్లే చేయాలన్నా, అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. మనం ఇక్కడ హైయర్ చేసుకొని అవి తీసుకొని అక్కడికి వెళ్ళాలి. పైన కూడా కొన్ని ఉంటాయేమో, మాకైతే ఐడియా లేదు. బట్ మాకు ఆన్ the వేలో ఇది కనిపించింది కాబట్టి ఇక్కడ తీసుకుంటున్నాము. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. మేము ఏమేమి తీసుకుంటాం, లోపల ఎలా ఉంటుంది అవన్నీ కూడా షేర్ చేస్తాను. అలానే పెరిషరీ వ్యాలీ చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం కొండ అంతా మంచుతో నిండిపోయి చాలా బాగుంటుంది. కాకపోతే ఈరోజు కొంచెం రైన్ ఉంది, చూడాలి ఎప్పటి వరకు ఉంటుందో. సో మేము ఇక్కడ ఇప్పుడు ప్యాంట్స్, జాకెట్స్ చూడడానికి వచ్చాము. మాకు ప్రైస్ అవన్నీ కూడా ఇచ్చారు, నేను చూపిస్తాను మీకు ఎంత ఛార్జ్ చేశారు అవన్నీ కూడా. చాలా కలెక్షన్ ఉంది, డిఫరెంట్ సైజెస్లో కూడా ఉంటాయి.
So they're all the same kind of jacket and pants or jackets. They just
ఈ స్టోర్ నేమ్ వచ్చేసి మాన్స్టర్ స్కై హైయర్ అనమాట. ఇక్కడ ఆయన డీటెయిల్స్ అన్నీ చెప్పాడు, కానీ వెనక బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వస్తూ ఉంది, అందుకని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మాకు ముగ్గురికి వచ్చేసి $240 అయ్యాయి మొత్తం హైయర్ చేసుకోవడానికి. నేను మా తమ్ముడు వచ్చేసి jacket, pants and boots hire చేసుకున్నాము. చైతన్యకు ఆల్రెడీ జాకెట్ ఉంది, తను ఓన్ది కాబట్టి తను only pant and shoes, I mean boots hire చేసుకున్నాడు. దానికి 240. సో ఇక్కడ మా తమ్ముడు వచ్చేసి ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నాడు. కాకపోతే ఇక్కడ మనం ఎవ్రీడే వేసుకునే సైజెస్ వేరు, ఇక్కడ జాకెట్ ప్యాంట్ సైజెస్ అయితే డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ సెక్యూరిటీ కోసం మన డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ మనం హైర్ చేసుకుంటున్నాము, జస్ట్ 200కి హైర్ చేసుకుంటున్నాం, మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వకపోతే చాలా లాస్ అవుతుంది కదా. అదే మన డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే వాళ్ళకి సెక్యూరిటీ అనమాట. సో అందుకని అలానే మన పేర్లు కూడా కింద యాడ్ చేయించుకుంటారు. నేనైతే జాకెట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇవి ఇక్కడైనా కొంచెం ఈ జాకెట్స్ ప్యాంట్స్ కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటాయి. మనం కింద కూర్చొని స్ట్రైట్గా లేవాలంటే ఈ ప్యాంట్స్తో లేవలేము. ఈ థైస్ దగ్గర కొంచెం టైట్ ఉంటుంది, కింద లెగ్ ఇంకా కిందకి వెళ్ళిపోయేసరికి కొంచెం లూజ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది ఇక్కడ అన్ని డీటెయిల్స్ అడుగుతున్నాము, ఎన్నింటికి క్లోజ్ చేయాలి, ఏ టైంకి రిటర్న్ ఇవ్వాలి అని చెప్పేసి. మేము వెళ్ళేసరికి 11:30 to 12 అలా అయినట్టుంది. ఈవినింగ్ 5 కల్లా రిటర్న్ చేయాలంట. వాళ్ళు 7 లోపు, I mean 7 లోపు ఓపెన్ ఉంటుందని చెప్పారు. మేమైతే 6 కల్లా రిటర్న్ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తను, నియర్ బై హోటల్స్ ఏవి బాగుంటాయి అవన్నీ కూడా డీటెయిల్స్ ముందే తీసుకున్నాం.
ఇప్పుడే మాకు కావాల్సినవన్నీ హైయర్ చేసుకున్నాము. షూస్ అయితే ఇంకా వేసుకోలేదు, ఎందుకంటే కొంచెం అన్కంఫర్టబుల్ ఉన్నాయి. ఐస్లోకి వెళ్ళాక వేసుకుందామని. దీన్ని ఏమంటారు పేరు మర్చిపోయానండి, టోబాగన్ సంథింగ్ ఏదో చెప్పారు. మన తెలుగులో అయితే జారుడు వల్ల ఐస్లో ఇక్కడ కూర్చొని జారచ్చు, ఇద్దరు కూర్చోవచ్చు దీని మీద. సో ఈజీగా క్యారీ చేయడానికి ఇట్లా అన్నమాట.
నా హైట్ సరిపోవట్లేదులే కానీ మా తమ్ముడైతే ఇట్లా వేసుకుని తిరగచ్చు. అలానే హ్యాండ్ గ్లోవ్స్ కూడా తీసుకున్నాం. ఆల్ సెట్ అండి. ప్రైజెస్ అవన్నీ కూడా నేను ముందు చెప్పాను కదా, సో సేమ్ ప్రైజెసే. Let's go, late అయిపోతుంది. ఈ జాకెట్స్ అయినా బాగుంటాయి కానీ ఈ ప్యాంట్స్ అండి లుడుగు లుడుగులా ఉంటాయి, అంటే చాలా లూజ్ ఉంటాయి, కింద చాలా వెడల్పుగా ఉంటాయి. అందులోనూ హైట్ ఉన్న వాళ్ళకి ఓకే కానీ కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకేమో కింద వరకు వస్తాయి.
ఇక్కడ వచ్చేసి ఈ చైన్స్ మనం హైయర్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి $25 చెప్పారు. ఇవి మన కారు టైర్కి వేసుకొని వెళ్ళాలన్నమాట. మనం వెళ్ళేది స్నో ప్లేస్ కదా, రోడ్డు మీద కూడా స్నో ఉందనుకోండి ఈజీగా కార్లు జారిపోయి యాక్సిడెంట్స్ జరుగుతాయి కదా. అలా అవ్వకుండా ఉండడానికి స్నో ఉన్న చోటల్లో మనం కారు ఆపుకొని కారు టైర్లకి చైన్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి తను డెమో చూపిస్తుంది, ఎందుకంటే అందరికీ తెలియదు కదా, ఎందుకంటే అక్కడ వాళ్ళు అవైలబుల్ ఉండరు వేయడానికి, మనమే వేసుకోవాలి. అందుకని చెప్పి దీన్ని చూపిస్తుంది. ఈ రోడ్డు మీద ఇవి వేసుకొని నడపకూడదండి, నడిపితే చైన్ బ్రేక్ అయిపోతాయి, మన చేత ఎక్స్ట్రా పే చేయించుకుంటారు. స్నో ఉన్న దగ్గరే వేయించుకోవాలి. మోస్ట్లీ ఉండదండి రోడ్ మీద స్నో మొత్తం క్లియర్ చేస్తారు, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా. ఇన్ కేస్ ఇప్పుడు స్నో పడి మధ్యలో ఉంటే కనుక తప్పనిసరిగా మనం వేసుకోవాలి. 2 వీల్ డ్రైవ్ వాళ్ళైతే కంపల్సరిగా ఇవి కారులో క్యారీ చేయాలి, హైయర్ చేసుకోవాలి. 4 వీల్ డ్రైవ్ ఉన్న వాళ్ళైతే అవసరం లేదనమాట. మాకు ఆ విషయం ఇక్కడికి వచ్చాక తెలిసింది. లోపలికి వెళ్ళి కనుక్కుంటే 4 వీల్ డ్రైవ్కి అవసరం లేదని చెప్పారు. ఇంకా వీళ్ళకి ఏదో ఫోన్ కాల్ వస్తే మాట్లాడుకుంటున్నారు.
నాది కలర్ లాస్ట్ టైం వచ్చినప్పుడు పింక్ తీసుకున్నా, ఇప్పుడేమో నాకు గ్రే కావాలి, ఎందుకంటే చైతన్యది కూడా బ్లాక్ కదా, బ్లాక్ మ్యాచ్ అవుదామని గ్రే తీసుకున్నా. మా తమ్ముడు ఒక డిఫరెంట్ కలర్ తీసుకున్నా.
ఈ స్నో ప్లేస్కి వెళ్ళడానికి మనకి పెద్ద కాస్ట్ ఏం అవ్వదండి, ఎందుకంటే ఇక్కడ ఎంట్రీ ఫీ అని కూడా ఏముండదు. ఇక్కడ ఎంట్రీ ఓన్లీ కార్ పార్క్ చేసుకోవడానికి మాత్రమే డే పాస్ అని చెప్పి తీసుకోవాలి. వన్ డేకి వచ్చేసి $30 ఉంటుంది. అది ఏ కార్ అయినా సరే, కార్లో ఎంతమంది ఉన్నా సరే కార్ కౌంట్ అనమాట. లైక్ మనం ఈ రోజు ఆఫ్టర్నూన్ 12కి తీసుకున్నామంటే ఆ పాస్ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 12 వరకు కూడా ఉంటుంది అనమాట. సో మేము అందుకనే 12కి తీసుకున్నాము. నెక్స్ట్ డే కూడా ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం కాబట్టి అక్కడ కూడా పాస్ కవర్ అవుతుందని చెప్పి మేము అలా ప్లాన్ చేసుకొని తీసుకున్నాము. బస్కి వస్తే కనుక కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. మోస్ట్లీ మన వాళ్ళందరం మనం కార్లకే వెళ్తాం కాబట్టి మనకు ప్రాబ్లం ఉండదు. ఇంకా అది తప్పితే మనకి ఇంకెక్కడ ఎక్స్ట్రా మనం పే చేయాల్సిన పని ఏమి ఉండదు. ఓన్లీ ఈ స్నో హైర్ చేసుకునే ఉంటాయి కదా, అవి మాత్రమే కొంచెం ఎక్స్పెన్సివ్, మిగతా అవన్నీ కూడా ఇంకేం ఉండవు ప్రైస్ అంతగా. సో మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. మనకి ఆ వ్యాలీకి దగ్గరకు అయ్యే కొద్దీ, I mean ఒక 10 కిలోమీటర్స్ ఉన్నప్పటి నుంచి మాత్రమే మనకి స్నో కనిపిస్తుంది. మీరు గమనిస్తే రోడ్డుకి అటువైపు ఇటువైపు స్నో ఉంటుంది, రోడ్డు మీద అయితే స్నో ఎక్కడా కనిపించదు. ఎప్పటికప్పుడు మెషిన్స్తో మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. సో కాబట్టి ఇంకా ఫుల్ డ్రైగా ఉంది. అది కాక కార్లు వెళ్తూ ఉంటాయి కదా, అంత తడిగా కూడా అనిపించలేదు. సో ఇంక ఇక్కడి నుంచి స్నో అయితే స్టార్ట్ అయింది. ఈ ప్లేస్ మొత్తం కూడా ఎంటీ ల్యాండ్ అండి. మేము మొత్తం ఈ 2 డేస్ కూడా ఒక 100 కిలోమీటర్స్ తిరిగాము అక్కడక్కడే. ఎటు వెళ్ళినా మొత్తం ఎంటీ ల్యాండ్, మొత్తం ఇలా చెట్లే ఉన్నాయి. హౌసెస్ కూడా చాలా తక్కువ. ఇదంతా కూడా టూరిస్ట్ ప్లేస్లా అనమాట. వీళ్ళకి మంచిగా 6 మంత్స్ మాత్రమే బిజినెస్ ఉంటుంది కాబట్టి ఈ స్నో హైయర్ చేసుకునేవి కానీ ఇంకా యాక్టివిటీస్ ఉంటాయి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము నెక్స్ట్ డే థ్రెడ్ బోకి వెళ్దాం అనుకుంటున్నాము. ఆ థ్రెడ్ బోలో చాలా యాక్టివిటీస్ ఉంటాయి. అవన్నీ చేయడానికి కొంచెం ఎక్స్పెన్సివే అక్కడ. సో ఇంకా ఫుడ్ అయితే చెప్పక్కర్లేదు, సూపర్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ప్లస్ మనకి కావాల్సిన ఫుడ్ కూడా దొరకదు, చాలా తక్కువ ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. అందుకని చెప్పేసి మీరు ఎవరైనా వచ్చేటప్పుడు అయితే కొంచెం ఫుడ్ మన ఇంటి దగ్గర కుక్ చేసుకొని రండి. ఇన్ కేస్ ఇక్కడ ఏది దొరకకపోతే అదైనా తినడానికి ఉంటుంది కదా. వన్ డేకి అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు. మేమైతే 2 డేస్ స్టే చేస్తున్నాం కాబట్టి నేను ఫుడ్ కూడా మొత్తం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తీసుకొని వచ్చాను. ఈరోజు సాటర్డే కాబట్టి కొంచెం క్రౌడ్గానే ఉంది. బట్ చాలామంది 12 కల్లా రిటర్న్ కూడా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేటప్పుడు ఎర్లీ మార్నింగ్ 10 కల్లా వస్తారు. ఎంత స్నోలో ఉన్నా 2-3 అవర్స్ కన్నా ఎక్కువ ఉండలేమండి. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ పక్కన వేరే ప్లేసెస్ ఉన్నాయి కదా, అవి కూడా చూసుకుంటూ ఉంటారనమాట. ఆస్ట్రేలియాలో రోడ్డు మాత్రం చాలా బాగుంటుంది. ట్రావెలింగ్ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. మేము ఇంత దూరం వచ్చినా సరే ఎక్కడ మాకు ప్రాబ్లం అనిపించలేదు. చాలా కూల్గా డ్రైవ్ అయితే అయిపోయింది. అక్కడ మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు అక్కడికే వెళ్ళాలి మనం.
చూసారా పడుతుంది, కొంచెం కోల్డ్గా ఉంది, మరీ ఎక్కువేం లేదు, బట్ ఓకే. ఒకసారి అదంతా చూడండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం రండి. వెళ్దాం చిన్న.
స్నో పడుతుంది.
పడుతుంది. ఇటు నుంచి వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు, అంతా మందే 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 మందే, అంతా మందే.
అంతా మందేనా? అంతా మందే. ఇద్దరు కొన్నారా? కానీ కొంచెం స్కిడ్ అవుతుంది ఐస్ మీద నడుస్తున్నప్పుడు. బట్ కాకపోతే మనవి షూ ఉన్నాయి కదా, ఇవి రబ్బర్ షూస్ అనమాట. సో కాబట్టి ప్రాబ్లం లేదు. Hey boys, turn this side నానా, టర్న్. అర్థమవుతుందా? తీసుకో హ్యాండ్ గ్లౌస్ తీసుకో. ఎవరు లేపుతాడు? ఫ్రెండ్స్ కొంచెం ప్యాంట్ టైట్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఈ ప్యాంట్ లేట. ఎవరు నా హార్ట్?
నేను ఇది వేసుకొని కిందకి వెళ్తా.
నేను కూడా వస్తా, ఇద్దరం వెళ్దాం పదా.
నాకు ఈ ఐస్ చూస్తే తినాలనిపిస్తుంది. అసలు ఎంత ప్యూర్ వైట్గాను, పట్టుకుంటే సాఫ్ట్గా ఉంది. ఇలా ప్రెస్ చేస్తేనేమో మన పీచు మిఠాయి లాగా థిక్గా అయిపోతుంది కదా, సో అలా ఉంది. అసలు ఎంత వైటో చూడండి.
ఇద్దరం వెళ్దాం పదా, పైకి వెళ్దాం. నాకు పర్పుల్ కావాలనే పర్పుల్ తెచ్చుకున్నా.
ఉండకూడదు ఆ దారిలో.
ఇంక ఉంటారు, మన ఇష్టం కాదు కదా.
ఇంకా పట్టుకోదు ఇది. స్టడీ ఉండు, అదే పక్కకు పోతాడు.
వాడు చిన్నాడు వస్తున్నాడే.
ఓకే ఓకే, కూల్, బాగుంది కదా.
పైనుంచి జారేటప్పుడు బాగుంటుంది, మళ్ళీ కింది నుంచి అది మోసుకొని వెళ్ళడమే కష్టం. వెళ్ళే, ఎవరు రావట్లేదు, వెళ్ళు సాయి. వచ్చినప్పుడు బాగా కోల్డ్ ఉంది, ఇప్పుడు అంతేం లేదు. ఇందాక స్నో కూడా పడింది, ఇప్పుడు అసలు స్నో లేదు, కొంచెం ఎండ వస్తుంది కదా, వామ్గా ఉంది, బాగుంది. అసలు చూసారా నా ఫేస్ అంతా ఎంత రెడ్గా అయిపోయిందో ఈ చలికి. ఓ ఓ ఓ ఓ స్లో రా, చేపట్టకు. ఓ ఓ ఓ అయ్యో నాన్న నీకేమైంది కళ్ళకి? అయ్యయ్యో అర్రే కళ్ళు
మొత్తం నా మీద పడింది.
మీరు మాత్రం కంపల్సరీగా ఈ స్లైడర్ అయితే హైర్ చేసుకోండి ఇక్కడికి వచ్చే వాళ్ళకు. ఇదే సూపర్ ఫన్ అనమాట. ఇక్కడ ఉండి చేసే యాక్టివిటీలో ఇది ఒక్కటే. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. దాంట్లో సింగిల్ వెళ్ళొచ్చు, డబల్ వెళ్ళొచ్చు, కొంతమంది అయితే ట్రిపుల్ కూడా వెళ్ళొచ్చు అనమాట. బాగానే వెళ్తుంది. చాలామంది ఫుల్ ఎంజాయ్ చేసేది ఇక్కడ దీనికోసమే అనమాట. మేమేంటంటే సిడ్నీలో 15 డిగ్రీస్ 14 డిగ్రీస్ నుంచి సడన్గా ఈ -1 -2కి వచ్చేసరికి బాడీ ఫస్ట్ 10 మినిట్స్ సెట్ అవ్వలేదు. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఇంకా ఈ వెదర్కి ఫుల్గా బాడీ టర్న్ అయిపోయింది. మాకు అంత ఇబ్బంది ఏమి అనిపించలేదు. తర్వాత అన్నీ తీసేసాం మేము.
సూపర్. అది
ఎటు మొదలై ఎట్లు ఎలా వచ్చావు?
వంకర వంకర వచ్చానా?
ఎట్లా పడితే అట్లా వచ్చావు. స్ట్రైట్గా వస్తే పూర్తిగా వస్తావు.
అమ్మా ఇంకెక్కలేను.
నేను ఎక్కుతాను.
పెద్ద జైనా హార్ట్ చేసా చూడండి, ఎంత పెద్ద హార్ట్ చేశాను. ఇది మన సబ్స్క్రైబర్స్ కోసం నాన్న, నీకు కూడా, అందరికీ. బాగుంది కదా,
చాలా కష్టపడ్డావు.
నీకోసం నాన్న తీసుకో, నీకోసం.
పక్కన శిల్పి జక్కన చెక్కుతున్నాడు. అప్పట్లో విన్నాం కదా రాళ్ళపై శిల్పాలు చెక్కారు, మా వాడు ఐస్లో చెక్కుతున్నాడు. చూసావా
మీకు తెలియదులే బాబు, మీరు చిన్నపిల్లలు.
చలిగా ఉంది.
ఏమన్నారు? ఎస్సీ అక్క
మేము చూడండి బా ఏ చెయ్యొద్దా ఏంది, చలి పుడుతుంది రా.
ఎస్ ఎందుకులే, ఇంకా టీ చేసావుగా చాలులే.
నీకు మామూలు ఉన్నావు మనుషులు నీకు తెలిస్తే. నువ్వు బాగా సైలెంట్ అనుకుంటున్నావు, బాబు వైలెంటే.
ఫాస్ట్ చేయమైతే నేను ఎత్తాను.
ఐసు రా చూడు డిమాండింగ్. పాస్ చేయనా, మెమరీ సరిపోదు. పడేసావా? ఎందుకురా నేను అంత కష్టపడి చేస్తే. మోహన్ కేసు కొట్టుకోకండి, పడతావు. ఏం చేస్తున్నారా?
ఐస్ అమ్ముకుంటున్నాం.
ఐస్ అమ్ముకుంటున్నావు ఎందుకు?
ఒక ఐస్ తెచ్చి ఒక లిక్విడ్ తెచ్చుకున్నాను, ఒక క్యారమిల్లో వెనిలా.
చి వాడంటే దాంతో క్యారమిల్ ఐస్ క్రీమ్ ఐస్ గోలా చేస్తాడంట.
ఐస్
ఛే, ఇది అందరు తొక్కారు కదరా కింద.
బయట పైకి బాబు.
అదిగో ఫ్రెష్ స్నో పడుతుంది. స్నో పడేది నా ఇటు తినా, స్నో చూడు ఎలా పడుతుందో.
ఓకేనా?
ఏంటి ఏం చేస్తున్నావు?
పట్టు నువ్వు నాకెళ్ళి చూడబోతా. నేను పడుతున్నాను బాబు వెనక. పడుతున్నావు.
నెత్తి మీద కొడతాడేమో చూడు వీడు.
ఏం కదా నేను ఎత్తి మీద పడుతుంది ఐస్. క్యూబ్స్ కాదు, చల్లు అలా.
అరే అరే
ఏ గడ్డ
మీ ఇద్దరు ప్లాన్ చేసుకొని నన్ను కొడుతున్నారే.
నేను చల్లాలనుకున్నా.
చల్లాలి చిన్న, గడ్డ చేస్తే నొప్పి పుట్టిద్ది, లూజ్దే చల్లు స్వెట్ అదే
చాలా చలిగా ఉంది, బట్ నాకు చలి అంటే ఇష్టం కాబట్టి నేను జాకెట్ కూడా తీసేసాను తర్వాత. అదిగాక నేను థర్మల్స్ వేసుకున్నా, ఫుల్ స్లీవ్ థర్మల్స్. మనకి ఇక్కడ బిగ్ డబ్ల్యూ, టార్గెట్, కేమార్ట్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ థర్మల్స్ వేసుకుంటే మనం వామ్గా ఉంటుంది అనమాట మన బాడీ.
ఏం చేస్తున్నారు మీ ఇద్దరు? క్రికెట్ ఆడుకుంటున్నారా?
క్రికెట్ ఆడుతున్నాం.
ఎక్కడికి వచ్చినా క్రికెట్ పిచ్చేయండి. మంచి ప్లేస్లో హాయిగా ఎంజాయ్ చేయకుండా క్రికెట్ ఆడుకుంటున్నారు. స్నో చూడండి ఎలా పడుతుందో.
స్నో అయితే చాలా బాగా పడింది, చాలాసేపు ఉందన్నమాట. మార్నింగ్ మేము వచ్చినప్పుడు ఇక్కడ వెదర్ చూస్తే రెయిన్ అని ఉంది. ఈరోజు వర్షం పడితే ట్రిప్ అంతా అప్సెట్ అని అనుకున్నాం, కానీ ఇక్కడ వెదర్ అసలు చెప్పలేము ఎప్పుడు ఎలా ఉంటుందో కాబట్టి. సో మేమైతే అంత అయితే అప్సెట్ అవ్వలేదు, ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఎంత ఎంజాయ్ చేసినా 2-3 అవర్స్ కన్నా ఎక్కువ చేయడానికి ఏముండదు, ఇంకా టైర్డ్ అయిపోతాం అనమాట ఈ యాక్టివిటీ చేసేసరికి. దీని పక్కన ఇంకొక కొండ ఉంది, దాని మీద ఓన్లీ స్నో బోర్డింగ్ చేసే వాళ్ళకే మనం ఎంట్రీ ఉంటుంది, కానీ మనం అక్కడ యాక్టివిటీస్ చేయడానికి ఏమి ఉండదు. ఇంకా వాళ్ళని చూస్తూ కొంచెం సేపు ఉండడం తప్పితే. సో మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇలా గ్రూప్ ఆఫ్ పీపుల్తో వెళ్తే ఏంటంటే ఎక్కువ ఫన్ ఉంటుంది. ఇక్కడ చూస్తే వెనక స్లైడ్ అయ్యే వాళ్ళు 3 పీపుల్స్ కూడా స్లైడ్ అవుతున్నారు. ఫస్ట్ టైం చూసానండి 3 పీపుల్స్ కూడా, 2 పీపులే ఎక్కువ అనుకునేదాన్ని. సో ఇంకా ఫ్రెండ్స్ అంటే ఇలాంటి యాక్టివిటీసే కదా చేయడానికి. మేమిద్దరం చాలా లాస్ట్ ఇయర్ వెళ్దాం అనుకున్నాం, కానీ ఇద్దరమే కదా ఏం వెళ్దాం అంత దూరం అనుకున్నాను. బట్ లక్కీగా ఇయర్ మా తమ్ముడు కూడా వస్తున్నాడు కాబట్టి ఇంక ఈ ట్రిప్ ప్లాన్.
నన్ను క్రాస్ అవ్వడు బావా.
వెళ్ళాలే సేమ్ వెళ్ళాడు నీకు మళ్ళీ సేమ్ అట్లా పైనుంచి అయితే బాగా వెళ్తున్నావు అక్కడ దాకా.
నువ్వు కూడా వస్తావా?
నేను రానులే ఇంకా. స్లైడింగ్ ఎలా ఉంది నాన్న?
బాగుంది, చాలా బాగుంది.
సూపర్ ఫన్ అసలు. కాకపోతే దిగడం బాగానే ఉంది, మళ్ళీ ఆ స్లైడర్ తీసుకొని పైకి ఎక్కేసరికి చుక్కలు కనిపిస్తున్నాయి, ఎందుకంటే స్లోప్ ఉంది కదా.
ఎక్కడమే చాలా బాగుంది. ఏదైనా బండి ఉంటే బాగుండు అనిపిస్తుంది.
డ్రాప్ చేయడానికి నేను పెడదాం.
జారటం అయితే చాలా బాగుంది.
ఇప్పుడు సాయి ట్రై చేస్తున్నాడు మళ్ళీ ఇంకోసారి. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఆకలేస్తుంది, వెళ్ళి ఏమన్నా తినాలి. అక్కడ ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, వెళ్దాం ఫుడ్ కోర్ట్స్కి.
అంతసేపు స్నోలో ఉన్నాం కదా, ఫుల్ ఆకలి వేసింది. ప్లస్ ఏంటంటే వామ్గా ఏమన్నా తినాలనిపించింది. సరే అని ఫుడ్ కోర్ట్కి వచ్చాము. నేను ఇంకా ఆ వీడియోలు అక్కడ తీయలేదనమాట, ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా ఏంటంటే మాకు అక్కడ ఫుడ్ కూడా పెద్ద ఏం లేదు, 4 క్లోజ్ కాబట్టి ఇంకా వాళ్ళకి ఏమీ ఫుడ్ ఎక్కువ లేదు. Hot dog bread roll try చేసాము, చాలా బాగుందండి, చాలా టేస్టీగా చేశారు. ఇంకా చిప్స్, వింగ్స్ అలా కొన్ని తినేసి ఇంకా పక్కనే ఇంకొక హిల్ అని చెప్పాను కదా, ఇక్కడ కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటారు, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు స్నో బోర్డింగ్ చేస్తున్నారు కాబట్టి పిల్లలు కానీ పెద్దవాళ్ళందరూ ఇటు ఉన్నారు. అటేమో జస్ట్ మనం ఎంజాయ్ చేయడానికి ఫొటోస్కి మాత్రం అటు ఉన్నారనమాట. పక్క పక్కనే వాక్ కూడా చేయొచ్చు అనమాట. పైన కూడా వీళ్ళని తీసుకెళ్తారనమాట. వీళ్ళు పైనుంచి స్నో బోర్డింగ్ చేసుకొని వస్తారు. కాళ్ళకి ఆ బోర్డు లాంటివి ఉంటాయి అనమాట, అవి కట్టుకొని వస్తారు. మళ్ళీ వెళ్ళేటప్పుడు కష్టం కదా, హిల్ ఎక్కాలంటే కష్టం, పైనుంచి దిగడం ఈజీ కదా. అందుకని వాళ్ళకేంటంటే అలాంటివి లైక్ ట్రాన్స్పోర్ట్లా అనమాట. వాళ్ళని తీసుకెళ్ళి పైన డ్రాప్ చేస్తే మళ్ళీ వాళ్ళ కిందకు వస్తున్నారు. మనకి యాక్సెస్ లేదండి అది. నాకైతే అది చేయాలనిపించింది, బట్ తర్వాత చెప్పారు అది $200 అనమాట. ఆ స్నో బోర్డింగ్ది హైర్ చేసుకుంటే అందులో ఇది వస్తుంది అనమాట. సో నెక్స్ట్ మేము థ్రెడ్ వర్క్ వెళ్తున్నాం కదా, చైతన్య అక్కడ ట్రై చేద్దులే అని చెప్పేశాడు. సో ఇక్కడ చూస్తున్నాం మేము. మనం ఎవరైనా ఈ స్నో బోర్డింగ్ చేయాలన్నా చేయొచ్చు, మనకి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా అక్కడ వాళ్ళు క్లాసెస్ ఇస్తారనమాట. $200, 300 ఎంతో పే చేయించుకుంటారు. ఒక క్లాస్ 2 క్లాసెస్ అలా ఇస్తే మనకు అర్థమవుతుంది, మనం కూడా ట్రై చేయొచ్చు. బట్ చెప్పాను కదా ఇదంతా టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఇక్కడ ఏది చేయాలన్నా కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ట్రై చేయాలనుకున్నా కూడా మనం ట్రై చేయొచ్చు అనమాట. సో ఈవినింగ్ అవుతుంది, అప్పుడే అలా సన్సెట్ అవుతూ ఉంది. మేము ఇంకా టైర్డ్ అయిపోయి ఇంకా అప్పుడే ఫుడ్ అంతా కూడా తినేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్తున్నాం. ఇందాక మనం ఫస్ట్ వెళ్ళాం కదా కొండ, ఆ కొండకి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇందాక నేను స్నో బోర్డింగ్ చూపించిందంతా ఈ కొండ, అక్కడంతా కార్ పార్కింగ్. ఇక్కడ నుంచి వాక్ చేసుకుంటూ నెక్స్ట్ కొండకు వెళ్ళిపోవచ్చు అనమాట.
ఫుడ్ తినే ముందు తినేసి ఇంకా రూమ్కి వెళ్ళిపోదాము, ఇంకా చాలు ఫుల్ టైర్డ్ అయిపోయాం అనుకున్నాం. మళ్ళీ కొంచెం లైట్గా తినేసరికి మళ్ళీ ఎనర్జీ వచ్చేసి మళ్ళీ వచ్చేసాము కొంచెం సేపు టైం స్పెండ్ చేద్దామని. ఈవినింగ్ అయ్యేలోపు అసలుకి క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయిందండి. అసలు చాలా డిఫరెంట్ ఉంది. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో, ఎటు చూసినా ఇలా గ్రీన్ అండ్ వైట్గానే కనిపిస్తుంది. అక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా హోటల్స్ అండి. ఇక్కడ పెద్ద పెద్ద హౌసెస్ ఏమి ఉండవు, అంతా రూమ్స్ కూడా. ఒక్క నైట్కి వచ్చేసి $2000 అండి మినిమం. స్టార్టింగ్ వచ్చేసి $2000 నుంచి. ఇంకా ఊహించుకోండి ఎంత ఎక్స్పెన్సివో. ఎందుకంటే చుట్టూ మంచిగా స్నో వ్యూ ఉంది కదా, మనకి విండో ఓపెన్ చేస్తే ఇలా కనిపిస్తుంది, స్నో పడుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. మనం ఈ ప్లేస్ దాటి ఇంకొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా వెళ్ళిపోయామనుకోండి, ఇంకప్పుడు మనకి చాలా నార్మల్ ప్రైజెస్కే రూమ్స్ అవి దొరుకుతాయి అనమాట. అసలు చూడండి ఎంత బాగుందో కదా. మేము ఈ కారు 5 అవర్స్ పార్క్ చేసాము. 12కి వచ్చాము, 5 వరకు అనుకుంటా ఉంది. అసలు చూడండి గ్లాస్ అంతా కూడా ఇలా ఫ్రోస్ట్ అయిపోయింది. పైన టాప్ కూడా అయిందనమాట. వైపర్ ఆన్ చేస్తే అవ్వట్లేదు, అంటే మొత్తం సౌండ్ వస్తుంది అనమాట. ఐస్ ఉంది కదా, టకటకమని సౌండ్ వస్తుంది, అట్లా ఉందండి. ఇంకా నైట్ మొత్తం ఇక్కడ కనుక ఉంటే ఫుల్ గడ్డ కట్టిపోతామేమో బయట, అట్లా ఉందనమాట. నాకైతే భలే ఫన్ అనిపించి అలా గీస్తుంటే చైతన్య కారు గీతలు పడితే గీయకు అంటున్నాడు. అసలు పైన కూడా చూడండి ఎంత ఫ్రాస్ట్ అయిందో 5 అవర్స్కే.
అలసిపోయావరా?
టైం అయితే ఈవినింగ్ 5 దాటింది. ఇప్పుడు వెళ్ళి మేము అవన్నీ హైయర్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసి ఇప్పుడు హోటల్కి వెళ్ళాలి. హోటల్ అయితే ఇంకా బుక్ చేయలేదండి. టైం అయితే మేము వెళ్ళేసరికి 6 అవుతుందేమో. అప్పుడు అసలుకి రిసెప్షన్ ఉంటుందో లేదో ఏం ఐడియా లేదు. బట్ చైతన్యకైతే అలానే ఇష్టం, ఆ రోజే హోటల్ బుక్ చేస్తానంటాడు, ముందైతే బుక్ చేయడు. లక్కీగా ఆ రోజు కూడా మాకు హోటల్ దొరికింది జిందాబైన్లో. జిందాబైన్లో అయితే కొంచెం ప్రైస్ తక్కువ ఉంటాయి అనమాట. పర్ నైట్కి వచ్చేసి 150 నుంచి 200 లోపు హోటల్స్ ఉంటాయి అనమాట. ఇక్కడంతా కూడా ఎక్స్పెన్సివ్, మినిమం 2000 పెట్టాలి. అంత మనీ ఎందుకని చెప్పేసి మేము కొంచెం లాంగ్ వెళ్ళిపోయాం. లాంగ్ అంటే ఇక్కడ నుంచి 30 మినిట్స్ అనమాట. ఆన్ the వేలో జాకెట్స్ అన్ని ఇచ్చేసి రూమ్కి వచ్చి హోటల్ బుక్ చేసుకొని రూమ్కి వచ్చేలోపు మాకు 6:30 అయిపోయింది.
అందరం ఫుల్ ఆకలిగా ఉన్నాం, ఎందుకంటే రైస్ తినలేదు కదా. ఒక వన్ డేలో ఒక్క కొంచెమైనా రైస్ తింటేనే మనకి ఆ ఎనర్జీ కదా. సో ఇక్కడ చైతన్య బర్త్డే ముందు రోజు అంటే 2 డేస్ తర్వాత మేము వచ్చాము. అసలు కేక్ ఎవ్వరూ టచ్ చేయలేదు ఆ రోజు, బర్త్డే రోజు కట్ చేసింది తప్పితే వేస్ట్ అయిపోద్దని నేను తీసుకొని వచ్చాను. తింటానంటే ఇక్కడ ఇక వీళ్ళకి ఫుడ్ సర్వ్ చేస్తున్నాను. అండ్ అలానే ఇంట్లో నేను టొమాటో రైస్ కుక్ చేసుకొని వచ్చాను. పులిహోర చేద్దాం అనుకున్నా, మళ్ళీ వేడైపోతుందేమోనని చెప్పేసి ఇంకా టొమాటో రైస్ చేశాను. టొమాటో రైస్ అయితే అందరికి ఇష్టం, నాకైతే చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నా ఫస్ట్ టొమాటో రైస్ అయితే చేస్తాను. సో వీళ్ళని అడుగుతున్నాను. ఇక్కడ ఏంటంటే ఫుల్ టైర్డ్ అయిపోయాను నేనైతే, అసలు ఎప్పుడు తినేసి పనుకుందామా అని ఎదురు చూస్తున్నాను అనమాట. వీళ్ళేమో మంచిగా టీవీ పెట్టుకొని సినిమా చూస్తున్నారు. నాకైతే ఎప్పుడు వీళ్ళకి పెట్టేసి నిద్రపోదామా అన్నట్టుందండి నా పరిస్థితి అయితే. సో నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మా హోటల్ డీటెయిల్స్, అలానే మాకు కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు, ఏమేమి ఉన్నాయి ఆ బ్రేక్ఫాస్ట్లో, అండ్ అలానే మేము ఉంటున్న హోటల్ కూడా చూపిస్తాను. బ్యూటిఫుల్ ఉందండి హోటలు. అంటే చీకటి ఉంది కదా, నాకు చీకట్లోనే అంత బాగా అనిపించింది. అలా కర్టెన్స్ ఓపెన్ చేస్తే చాలు బ్యాక్ సైడ్ మొత్తం కూడా లేక్ ఉంది, గార్డెన్ ఉంది. అవన్నీ కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చూపిస్తాను. సో మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయాం కాబట్టి మేము కూడా తిని నిద్రపోయి రేపు కలుస్తాను. Bye bye. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.